Vijayawada మొగల్రాజపురంలోని ఫాతిమా మాత దేవాలయ పదవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కథోలిక పీఠాధిపతులు తెలగతోటి జోసెఫ్ రాజారావు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. క్రైస్తవ సోదర సోదరీమణులు, చిన్నారులు ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
అమ్మా మరియా జగత్పావని, అమ్మా మరియా జగత్పావని, కనురెప్పల్లే మమ్ము కాపాడమని, కనురెప్పల్లే మమ్ము కాపాడమని, పసిపాపలా నిన్ను వేడేము తల్లి, పసిపాపలా నిన్ను వేడేము తల్లి, మేరీ మాత ఓ లూర్దు మాత, మేరీ మాత ఓ లూర్దు మాత, జగన్మాత ఓ పుణ్య ప్రభూత, జగన్మాత ఓ పుణ్య ప్రభూత. మనసే సత్యం, మమతే నిత్యం, పేదల పాలిటి మలయ సమీరం, సేవాభావం మోక్షపు మార్గం, నీ పలుకే శుభశాంతి గీతం, ఆకలి తీర్చే తల్లివి నీవు, ఆపద్బాంధవి నీవేనమ్మా, ఆకలి తీర్చే తల్లివి నీవు, ఆపద్బాంధవి నీవేనమ్మా, ప్రేమకు నీవే మారు పేరు, ప్రేమకు నీవే మారు పేరు, నీ మనసే ఓ పూల తేరు, నీ మనసే ఓ పూల తేరు, మేరీ మాత ఓ లూర్దు మాత, మేరీ మాత ఓ లూర్దు మాత, దేవమాత ఓ పుణ్య ప్రభూత, జగన్మాత ఓ పుణ్య ప్రభూత.
రాజారావు గారు, విజయవాడ మేత్రాను వారు, క్రీస్తు రాజపురం విచారణ మొగల్రాజపురం ఫాతిమా మాత దేవాలయ పదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని విచ్చేసిన వేళ విశ్వాసులందరి తరపున స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. గట్టిగా చప్పట్లతో తండ్రి గారిని మనందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాం. చర్చికి పెజ్జోనిపేట విచారణ నుంచి విచ్చేసిన ఇటలీ దేశస్తులు పెజ్జోని స్వామి, అరలాటి స్వామి, కొమ్ముకల్లి స్వామి, కల్దరాలు స్వామి ఏలికలో అతి తక్కువ కథోలిక్ సంఘస్థులతో తాటాకుల ఇంట్లో చర్చి చుట్టూ రాళ్లు గుట్టలు పిచ్చి చెట్ల మధ్య మన మొగల్రాజపురం ఆర్సీఎం చర్చి జరుగుతూ ఉండేది. వర్షం వస్తే పైకప్పు నుంచి వర్షం నీరు కారుతూ ఉండటం వల్ల మధ్య ఆరాధన జరుపుతూ ఉండే పరిస్థితి వర్ణనాతీతం. అట్టి పరిస్థితుల్లో పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో స్వాముల వారి యొక్క సహాయ సహకారాలతో అర్లాటి స్వామి నేతృత్వంలో మన చర్చికి తాటాకులు కప్పు తీసివేసి కారురాయి గోడలతో ఉన్న చర్చి ఆ స్థానంలో కొత్త చర్చి నిర్మించబడుతూ పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరానికి రేకులు కప్పుతూ నిర్మితమైంది. సదరు దేవాలయం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం జనవరి ఒకటో తేదీన అర్లాటి స్వాముల వారిచే దేవాలయం కొత్తగా ప్రారంభించబడింది. అప్పుడు ఉన్న భక్తులతో ఆరాధన దేదీప్యమానముగా జరుగుతున్నది. అప్పటికి సంఘస్థులు పెరుగుతూ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో మన కొండపై ఫాదర్ కల్లు పరంబీర్ జోసెఫ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఒక సిలువను ప్రతిష్ఠించి ఆ సిలువకు పునీత జోయప్ప గారి కొండ అని నామకరణం చేస్తున్నారు. అప్పటి నుండి మన చర్చికి ఫాతిమాత దేవాలయం, ఫాతిమా మాత దేవాలయంగా నామకరణం చేస్తారు. ప్రార్థన అవకాశాలు మెరుగుపడినవి. ఆ తర్వాత సంఘస్థులు పెరుగుతూ క్రీస్తురాజు పూర్వ విచారణలో దినదిన వృద్ధి పొందినది. రెండు వేల ఐదో సంవత్సరంలో నూతన దేవాలయాన్ని నిర్మించటకు రెవరెండ్ ఫాదర్ పేరం దేవదత్త గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో రెవరెండ్ ఫాదర్ నూతలపాటి కిషోర్ గారి ఆధ్వర్యంలో మరియు సంఘస్థుల విరాళాలతో ఇప్పుడు మనం పండుగ జరుపుకున్నటువంటి మొగల్రాజపురం ఈ ఫాతిమా మాత చర్చిని పూర్తి భద్రతతో హంగులతో నిర్మాణం జరిగింది. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో రెవరెండ్ ఫాదర్ మందపాటి లూయిస్ గారు మిగిలినటువంటి దేవాలయం పనులను పూర్తి చేయించింది. ఈ కార్యక్రమం అనుసరణే ఇప్పటి ఫాతిమా మాత దేవాలయ పదో వార్షికోత్సవం జరుపుకున్నటకు సంఘస్థుల చిరకాల వాంఛ నెరవేర్చున్నది. ఆనందదాయకంగా కన్నుల పండుగ వేడుక జరుపుకున్నట మన సంఘస్థుల కృషికి తార్కాణమే ఈ వార్షికోత్సవం. కాబట్టి ఈ పండుగ సందర్భంలో తండ్రి గారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఇట్లు మొగల్ మొగల్రాజపురం విశ్వాసులు సంఘస్థులు.
సంఘస్థులను అదేవిధంగా ఇప్పుడున్న ఇక్కడ ఉన్న అందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే గత ఈ చర్చి నిర్మాణం జరిగిన తర్వాత చాలా భక్తితో అన్ని కార్యాలు ముందుకు కొనసాగిస్తూ మన అస్తిత్వాన్ని అలా చాటుకుంటూ అందరి ముందు అందరి ముందు మీరు మంచి సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నారు. అందుకని ఈ పదవ వార్షికోత్సవంలో నేను మనఃపూర్వకంగా పాలు పంచుకుంటూ మిమ్మల్ని అభినందిస్తూ అదేవిధంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ పూజ నెరవేర్చడానికి ఇక్కడ మీ మధ్యకి వచ్చాను. కాబట్టి ఈరోజు మనం ఈ పూజను మన కుటుంబాలందరి కొరకు సమర్పిద్దాం. ముఖ్యంగా అందరికీ ఆయురారోగ్య సౌభాగ్యాలు కలిగేటట్లు, ఆ, ఇంకా ఎవరైతే అవసరంలో ఉన్నారో వాళ్ళతో పాటు ఎవరైతే వయసు పైబడిన వాళ్ళు ఉన్నారో వృద్ధులకు, అలాగే కష్టాల్లో ఉన్న వితంతువులకు, ఎవరైతే ఏ కుటుంబం అయితే కష్టాల్లో ఉందో వాళ్ళ కోసం ప్రత్యేకంగా మనఃపూర్వకంగా ప్రార్థిద్దాం. బహుశా మీ పొరుగు వారి కష్టాల్లో ఉండొచ్చు, ఆ పొరుగు వారిని స్మరణ చేసుకుంటూ వారి కోసం కూడా ప్రార్థించమని మేము మనవి చేస్తున్నాం. సహోదరి సహోదరులారా, ఈ పూజను నెరవేర్చ యోగ్యులమగుటకు మన పాపములను ఒప్పుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను మీ చెంతను నా పాపములను ఏలయన తలంపు చేతను వాక్కు చేతను క్రియల చేతను అశ్రద్ధ చేతను బహుపాపములు చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభు అయిన సర్వేశ్వరుని ప్రార్థించవలెను బ్రతిమాలుచు. సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయ చూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక.